హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు All AP AyurVedam Channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, పేను కురుగుడు, కొంతమందికి సుండ్రు, కొంతమందికి పేలు, కొంతమందికి అయితే తొందరగా బట్టతలు రావడం, ఎంటుకలు రావడిపోవడం, నరిసిపోవడం ఇటువంటి జరుగుతూ ఉంటుంది. దాని గురించి నేను కొన్ని రకాల వీడియోలు చెప్పించినాను. ఇందులో భాగంగా మంగ చెట్టు గురించి చెప్పినాను. Manga చెట్టు కాయలు, అదేవిధంగా సిగరాకు, ఇవి కొన్ని రకాల కుంకుడుగాయలు, ఇవన్నీ కలిపి మనకు సిద్ధం చేసుకుని వాడేదాని వల్ల మనకు కొన్ని తలకు సంబంధించిన ప్రతి ఒక్క రోగాలు కూడా నయమవుతాయని చెప్పినాను. అందులో భాగంగా చూడండి ఫ్రెండ్స్, ఇది మంగ చెట్టు అంటారు. ఇది మంగ చెట్టు అంటారు దీన్ని. దీని ఒళ్ళంతా కంపలు బర్ల పర్ల పర్ల పర్లగా ఉంటాయి. కాయలు ఈ విధంగా కాస్తాయి. ఇది మంగకాయ. ఇది చిన్న కాయగా ఉంది, చిన్న కాయ ఇది. ఇది మంగకాయ అంటారు. దాంట్లో అక్కడక్కడ ఉన్నాయి కొంచెం వెనక్కి. దీంట్లో ఇది మామూలు మంగ చెట్టు అంటారు. పోతే ఇది గొడ్డు మంగ చెట్టు అంటారు. గొడ్డు మంగ చెట్టు ఇది ఇంకా పెద్దది. ఎటువంటి ఆకులు ఉన్నాయి చూడండి దీంట్లో. ఇదంతా అది పక్కన ఉండేది, ఇవంతా అదే గొడ్డు మంగ చెట్టు అంటారు. ఈ ఆకులు దీంట్లో కూడా ఉన్నటువంటి కాయలు కానీ ఇదేలాగా కాస్తాయి. ఈ కాయలు కూడా మనకు తలకు సంబంధించిన కొన్ని సమస్యలని నయం చేస్తుంది. అదేవిధంగా దీంట్లో కాయలు, వేరు, ఆకులు ఇవన్నీ కలిపి నీళ్ళలో నారబెట్టుకునేసి దంచి పొడి చేసుకునేసి, దాంతోపాటు సిగరాకు కొంచెం, కూకుడుగాయలు ఒక 4-5 వేసుకునేసి బాగా నీళ్ళలో నారబెట్టుకుని దంచి పొడి చేసుకునేసి, కొద్దిగా తల స్నానం చేసేదానికి ముందు నీళ్ళు కొద్దిగా కలుపు బాగా రంగలిచి తలకు బాగా పట్టించేసి తల స్నానం చేసేదానివల్ల వారానికి 2 సార్లు చేసేదానివల్ల మనకు తలకు సంబంధించిన సుండు సమస్య కానీ, పేలు సమస్య కానీ, ఎంటుకలు రాలిపోయే సమస్య కానీ, అదేవిధంగా మనకు నరిసిపోవడం, సిట్లు పోవడం ఇటువంటి సమస్యల నుంచి మనం అధిగమించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క గుడ్డు మంగ చెట్టు, దీని పేరే గుడ్డు అంటారు. ఈ యొక్క గుడ్డు మంగ చెట్టు యొక్క ఆకులు, దీని వేరు పైపట్ట సమూలంగా బాగా అంతదాకా తీసుకునేసి, పచ్చిదే తీసుకునేసి బాగా పరగడపన దంచుకునేసి ముద్దగా చేసుకునేసి, అంటే అంత ముద్ద చాలు చేసుకునేసి దాన్ని కొద్దిగా మజ్జిగ గొంతులో పోసుకొని ఆ ముద్దని మింగేసినామంటే స్త్రీలకి కొంతమంది భయపడుతూ ఉంటారు, ఆపరేషన్ చేసుకుంటే కడుపు మొత్తం కోసేస్తారేమో, తెగ్గోసేస్తారేమో అనేసి భయపడుతూ ఉంటారు. ఉండేవాళ్ళు ఇటువంటి వాడేదానివల్ల గర్భం అనేది నిలవకుండా కడుపు క్లీన్ అయిపోతుంది. ఈ యొక్క చెక్కని దంచుకునేసి ఆ విధంగా మజ్జిగతో సేవించడం ద్వారా చేసుకోండి. ఇటువంటి అద్భుతమైనటువంటి మూలికల్ని, కని విని ఎరుగని మూలికల్ని నేను మీకు చూపిస్తా ఉన్నాను. ఇది గొడ్డు మంగ చెట్టు అంటారు. పదే పదే చెప్తున్నాను, గొడ్డు అంటే అర్థం చేసుకోండి, గొడ్రాలను చేసేస్తున్నాం. ఇటువంటి అద్భుతమైనటువంటి మూలికల్ని మీకు మీరే చేసుకునే ఉపయోగాన్ని నేను మీకు చేసి చూపిస్తా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.